Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 266 గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఇప్పుడు మీరు చూడండి, మనకు ఆడ బిల్డింగ్ కనబడుతుంది. అది దాని బ్యాక్ సైడ్ మనకు పెద్ద SEZ ఉందన్నమాట. ఒక 30-40 కంపెనీలు ఉంటాయి, యూనివర్సిటీ కూడా ఉందన్నమాట అందులో. సో అట్లా చూసుకుంటే ఈ పక్కనే మనకు విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. ఇక్కడ నుంచి బెంగళూరు హైవే జస్ట్ ఒక 1 కిలోమీటర్ అవుతుంది. మనకు జడ్చర్లో వచ్చేసి జస్ట్ 4 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. ఎయిర్పోర్ట్కి అయితే మనకు జస్ట్ ఇక్కడ నుంచి 1 అవర్లో అయితే రీచ్ అయిపోవచ్చు. అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, ఇది 30 ఫీట్ల రోడ్ అనమాట. ఈ 30 ఫీట్ల రోడ్డుకి నార్త్ ఫేసింగ్ తోటి 266 గజాల ప్లాట్ అయితే మనకు అందుబాటులోకి వచ్చేసింది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఆ స్టోను. ఈ స్టోన్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ అక్కడ ఫెన్సింగ్ వేసిన వర్క్ అనమాట. అలానే ఆ చెట్టు దగ్గర మీకు క్లియర్గా కడ్డీలు కూడా కనబడుతున్నాయి, చుట్టూ పెద్ద కడ్డీలు నాటుకొని. సో మొత్తం కూడా మనకు 266 గజాలు అనమాట. 40-60 సైజులో ఉంటాయి. 30 ఫీట్ల రోడ్డుకి నార్త్ ఫేసింగ్, కొంచెం అర్జెంట్ బేస్ మీద ఉందన్నమాట ఈ ప్లాట్ వచ్చేసి. సో ఫ్రెండ్స్, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మంచిగా రీసేల్ కూడా చేసుకోవచ్చు ఇది. Thank you friends.